ప్రపంచవ్యాప్తంగా జాతరలు జరుగుతుంటాయి. కానీ ఏ జాతరకు లేని ప్రత్యేకతలు, అన్ని జాతరలలో కనిపించే విశిష్టతలు మేడారంలో చూడొచ్చు. గలగలా పారే జంపన్న వాగులో భక్తుల పుణ్యస్నానాలు కుంభమేళాను తలపిస్తాయి. గణగణా మోగే గంటలు హిందూ దేవాలయాలను, క్రైస్తవ చర్చీల వద్ద గల ఆధ్యాత్మిక వాతావరణాన్ని ప్రతిధ్వనిస్తాయి. కొండ కోనల మధ్య జన సందోహం శబరిమలను మరిపిస్తుంది. తలనీలాల మొక్కులు చెల్లించే తీరుతో మరో తిరుమలను చూడవచ్చు. కేవలం కోయల సంప్రదాయాలను గౌరవించడం, గుర్తించడం వరకు మాత్రమే medaram jatara పరిమితం కాలేదు. నమ్మిన జనం కోసం ప్రాణమైనా ఇవ్వాలనే ఓ సందేశం కూడా అంతర్లీనంగా దాగుంది. అందుకే ఈ జాతర ఘనం.